Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. లా కాలేజీలో ఎలక్షన్స్ మొదలవుతాయి. ఇటువైపు స్టూడెంట్స్ అందరూ లా కాలేజీకి చామంతికి ఓటు వెయ్యాలని తరలి వస్తూ ఉంటారు. ఇటువైపు చామంతి చాలా సంతోషంగా కాలేజీకి బయలుదేరబోతూ ఉండగా చంద్రిక వస్తుంది. చామంతి, ఖచ్చితంగా నువ్వు ప్రెసిడెంట్గా గెలుస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును చందమ్మ, ఖచ్చితంగా నా చామ్ గెలుస్తుంది అని అంటూ ఉంటారు ప్రేమ్. ప్రేమ్ బాబు, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. దారిలో గుడికి వెళ్ళి మనం కాలేజీకి వెళ్దాము అని అంటుంది. అలాగే చామ్ అని చెప్పి ఇద్దరు గుడికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ఇక కాలేజీకి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా గుణ, నిషా ఇద్దరు అందరికంటే ముందుగా కాలేజీకి చేరుకొని స్టూడెంట్స్ అందరినీ గ్యాదర్ చేస్తారు. ఇంకాసేపట్లో ఓటింగ్ మొదలవుతుంది. అప్పుడు మీరందరూ ఆ చామంతికి వేసి ఈ కాలేజీ దీనావస్థితిలో ఉంది కాబట్టి పైకి లేపాలనుకుంటున్నారు అంతే కదా అని అంటుంది నిషా. అంటే చామంతి తను చేయవలసిన పనులన్నీ చాలా క్లియర్గా చెప్పింది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ని నెంబర్ వన్ స్టూడెంట్గా చెయ్యాలని యాజమాన్యంతో ప్రెసిడెంట్గా అయ్యాక మాట్లాడతానన్నారు. అలాగే ఉన్నత అలాగే పేద వర్గాల భేదం లేకుండా ర్యాగింగ్ను కూడా అరికడతానన్నారు. చామంతి చెప్పినవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. నువ్వు చెప్పేవన్నీ వినడానికి తప్పించి చేతల్లో ఉండదు. మా అందరికీ ఫుడ్ ఆర్డర్ చేస్తానన్నావు, కానీ చేయలేదు. ఆ రోజు చామంతినే నీ ఆకలితో పాటు మా ఆకలి తీర్చింది అనగానే, ఓ అది గుప్పెడు మెతుకులు పెట్టగానే దానితో వెళ్తే ఏమొస్తుంది? ఈరోజు ప్రెసిడెంట్గా గెలుస్తుంది, రేపు లాయర్గా బయటికి వెళ్తుంది. మీరు మాత్రం ఇలాగే లాయర్లు అవడం కోసం, డబ్బులు సంపాదించడం కోసం ఆ చామంతి నాలుగిళ్లల్లో పని చేస్తుంది, మీరు చేయలేరు కదా అనగానే, అంటే ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అంటారు స్టూడెంట్స్. అయ్యో నిషా నువ్వు ఉండు అని చెప్పి గుణ అంటారు. నిషా ఎవరు? హోమ్ మినిస్టర్ కూతురు. హోమ్ మినిస్టర్ కూతురంటే వాళ్ళ నాన్నకి చాలా పలుకుబడి ఉంటుంది, చాలా కంపెనీలకి ఓనర్ కాబట్టి మీరందరూ లాయర్లు అయ్యాక నిషా మీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటుంది. వాళ్ళ నాన్న క్యాబినెట్లో మనందరం లాయర్గా వర్క్ చేయొచ్చు. అప్పుడు హోమ్ మినిస్టర్ దగ్గర లాయర్గా వర్క్ చేస్తే ఖచ్చితంగా పెద్ద పెద్ద కేసులు వస్తాయి, చాలా డబ్బు వస్తుంది. నమ్మకం మనం లాయర్లమని నమ్మి చాలామంది వస్తూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు. అందరూ ఆలోచనలో పడతారు. అవును, మీరందరూ ఇప్పుడు చామంతికి ఓటు వేయకుండా నాకు ఓటు వేసి గెలిపించారనుకో, ఈ గెలిపే రేపు నేను ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం ఉంటుంది, ఆలోచించుకోండి అని చెప్పి అంటూ ఉండగానే, అయితే మేము కాలేజీకి రాకుండా మమ్మల్ని మీరే మీరే సెల్ఫ్ కిడ్నాప్ చేయండి అనగానే ఓకే అని చెప్పి గుణ వాళ్ళందరినీ ఇక లోపలికి తీసుకుని వచ్చి గడియ పెట్టేస్తాడు. ఇక నిషా అనుకుంటుంది, ఈ కాలేజీలో దద్దమ్మలు ఉంటారని నాకు తెలుసు. ఆశ అనేది చాలా అంటే చాలా మనుషులు పైకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఆశ అనే ఉద్యోగం అనే లాయర్ అని ఎరవేశాను, కానీ అది గెలిచేదాకే అని చెప్పి అనుకుంటుంది మనసులో నిషా. చామంతి ప్రేమ్ ఇక కాలేజీకి చేరుకుంటారు. ఓటింగ్ మొదలవుతుంది. చామంతికి ఓట్లు వేస్తూ ఉంటారు చాలామంది స్టూడెంట్స్. ఇక కొంతమందిని మాత్రమే తన గ్రిప్పులో పెట్టుకొని గుణ వాళ్ళని కిడ్నాప్ చేయడంతో చామంతికి డౌట్ వస్తుంది. ఇదేంటి బాబు, మన టీం వాళ్ళంతా ముందే కాలేజీకి వచ్చారు కదా, కానీ వాళ్ళు ఎవరూ కనిపించటం లేదు అనగానే, అయ్యో వాళ్ళు ఎలా కనిపిస్తారు చెప్పు, నువ్వేదో వెలగబొడుస్తావని ఆ రోజు అనుకున్నారు, కానీ నువ్వు గెలుస్తావో లేదో తెలీదు, నీకే గతి లేదు, అలాంటప్పుడు వాళ్ళకేం చేస్తావు, అందుకే ఈరోజు లీవ్లో హ్యాపీగా ఇంట్లో ఎంజాయ్ చేసుకుని ఉంటారు. ఇక ఈవినింగ్ ఖచ్చితంగా ఓటింగ్లో నేనే ముందుంటాను, చూసావా నా టీం వాళ్ళంతా ఎంత హ్యాపీగా ఉన్నారో. హలో ఫ్రెండ్స్, మన హ్యాపీనెస్ ఈవినింగ్ చాలా చాలా రేంజ్లో ఉంటుంది అని అంటుంది నిషా. ఇక ప్రేమ్ అలాగే చామంతి బయటికి వస్తారు. లేదు లేదు బాబుగారు, స్టూడెంట్స్ అందరినీ నిషా ఖచ్చితంగా కిడ్నాప్ చేయించుంటుంది, ఆ గుణ కనిపించడం లేదు అనగానే అంతమందిని ఒకేసారి కిడ్నాప్ చేయలేరు, ఎవరో ఒకరు తప్పించుకుంటారు, కానీ వాళ్ళని ఏదో టార్గెట్ చేసుంటుంది అని అంటారు ప్రేమ్. అవునా బాబుగారు అనగానే ఇది ఇలా ఉండగా గుణ స్టూడెంట్స్ అందరితో చూస్తూ, ఓ మీరు గొర్రెల కంటే హీనంగా ఉన్నారు, ఒకటి తెలుసా, మీరందరూ చామంతికి ఓటు వేస్తే ఖచ్చితంగా ఈ కాలేజీ బాగుపడేదేమో, కానీ నిషా మాటల్ని నన్ను నమ్మేసి ఇక్కడికి వచ్చేశారు. ఇంకొక అరగంటలో ఓటింగ్ పూర్తవుతుంది, నిషాకి వేసే స్టూడెంట్స్ అందరూ వేసేసుంటారు, మీ అందరూ నిషా మాటల్ని నా మాటల్ని నమ్మి బకరాలైపోయారు అనగానే ఇది అన్యాయం, మీరు ఇలా అబద్ధాలు చెప్పి మమ్మల్ని కిడ్నాప్ చేస్తారా, తలుపు తీ అనగానే, చూడండి నా చేతిలో గన్నుంది, ఎవరైనా డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తే ముందుగా వాళ్ళ ప్రాణాలే పోతాయి అని చెప్పి అంటూ ఉంటారు గుణ. ఇక అందరూ చ చామంతికి మనం అన్యాయం చేశాము, వీళ్ళ మాటలకి ఆశపడి మనం ఇంతగా ఇంతగా చామంతికి ద్రోహం చేశాము, నిజంగా మనం మనుషులమే కాదు, మనల్ని ఎంతగానో నమ్ముకున్నా చామంతి పాపం ఇప్పుడు ఎలక్షన్స్లో ఓడిపోతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఇక స్టూడెంట్స్. ఇక ఇద్దరు చామంతి ప్రేమ్ వెతికేసరికి ఒక గడియ వేసి ఉంటుంది. ఇదేంటి దీనికి లాక్ వేసింది బాబు, ఖచ్చితంగా ఇక్కడే ఉన్నారు అని చెప్పి అంటూ ఉండగానే మిర్రర్ డోరు వేయబోతూ ఉంటారు గుణ. అర్థమవుతుంది, ఒరే నువ్వు మనిషివా స్టూడెంట్వా నువ్వు, ఇక్కడ స్టూడెంట్స్ అందరినీ కిడ్నాప్ ఎందుకు చేశావు అనగానే ఇక అక్కడున్న యాజమాన్యం అంతా వస్తారు, పోలీసులు కూడా వస్తారు. ఒక్కసారిగా గుణ షాక్ అవుతారు. పోలీసులు గుణాని అరెస్ట్ చేస్తూ ఉంటారు. స్టూడెంట్స్ అందరూ చామంతి నీకు అన్యాయం చేయాలనుకున్నాము, ఆ నిషా గుణ మాటలు విని మేమే ఇక్కడికి వచ్చాము, కానీ మా కళ్ళు తెరిచాయి అని చెప్పి ఇక గబగబా ఓటింగ్కి పావుగంట ఉందనగా అందరూ చామంతికి ఓట్లు వేస్తారు. ఇక గుణాని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళి వెళ్తూ ఉండగా చామంతి అడ్డుగా వస్తుంది. సార్ అతన్ని విడిచిపెట్టండి అనగానే, ఏంటమ్మా వీడు నిన్ను కిడ్నాప్ చేశాడు, అలాగే కాలేజీలో కనీసం పది రోజులు కూడా ఉండడు, ఎవరైనా మంచి స్టూడెంట్స్ కనబడితే వీడి కళ్ళకి అది ఆనదు, వీళ్ళ తల్లిదండ్రులు వీడిని చూసి చాలా గర్వపడతారు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం అనగానే, వద్దు సార్, ఏ మనిషికైనా ఎప్పుడైనా మార్పు వస్తుంది, అలాగే ఈ గుణాకి అమ్మా నాన్న వాల్యూ తెలీదు, నేను పని మనిషినని నన్ను అంటూ ఉంటారు, కానీ చదువు కోసం ఎంతో కష్టపడాలనుకుంటాను, అన్నీ ఉన్నా ఇలాంటి మూర్ఖులు మారకపోవడం అవివేకం, అలాగే వీడి జీవితం నాశనం అవుతుందన్నా గర్వంగా వెళ్తున్నాడు, కానీ ఇలా అరెస్టు చేస్తే తన అమ్మా నాన్న ఏమైపోతారు అన్న చిన్న చిన్న సింపతి కూడా లేదు అనగానే ఒక్కసారిగా గుణ చామంతి మాటలకి షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి, నేను దీన్ని విరికించాలనుకుంటే ఇది నా తల్లిదండ్రులపై సింపతిగా మాట్లాడుతుంది, ఇప్పుడిది నన్ను అనగానే, చూడండి కేసు అనేది పెట్టద్దు, ఒక స్టూడెంట్ లైఫ్ అనేది ఈ దేశానికి చాలా ముఖ్యం అనగానే, సరే ఇంకొకసారి ఇలాంటి సీన్స్ రిపీట్ చేస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం అని చెప్పి పోలీసులు వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. చామంతి చాలా అంటే చాలా ఎక్కువ ఓట్లతో గెలుపొందడంతో చామంతి లా కాలేజీకి ప్రెసిడెంట్గా ఎన్నిక చేస్తారు ప్రిన్సిపల్ సార్. ఇక నిషా తట్టుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటు యశ్వంత్, ప్రేమ్ చాలా సంతోషపడతారు. చామంతి ప్రేమ్ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చంద్రిక వంటగదిలో వంట చేస్తూ ఉండగానే హర్షవర్ధన్ వస్తారు. చుట్టూ చూస్తారు. చంద్రిక ఈ ఫొటోస్ వచ్చాయి చూడు అనగానే ఇక చంద్రిక కూడా అంతకు ముందు దిగిన ఫొటోస్ని చూస్తూ ఇక్కడ మీరు బాగున్నారు, అక్కడ నువ్వు బాగున్నావు అని చెప్పి ఇద్దరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇక చంద్రిక కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి, లేదు చంద్రిక, ఒకప్పుడు రోజులు వస్తే బాగుంటే బాగుండనిపిస్తుంది, నీ విషయంలో నేను తప్పు చేశాను, ద్రోహం చేశాను అనగానే, ఇప్పుడు అవన్నీ ఎందుకండి, ఇప్పుడు మీ కళ్ళెదుటే నేనున్నాను, నా పిల్లల దగ్గర నేనున్నాను, దీనికంటే సంతోషమేం లేదు అనగానే రమ అప్పుడప్పుడు నీపై చేయి చేసుకుంటుంది, కానీ నేను అనగానే ఇదంతా కరెక్ట్గా రమాదేవి చూస్తుంది. ఒసే చంద్రిక, మళ్ళీ హర్షకి దగ్గరవుతావా? నీ సంగతి చూస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రమాదేవి. ఇక చామంతి చాలా సంతోషంగా ప్రేమ్తో కలిసి ఇక ప్రెసిడెంట్ అవడంతో ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. హర్షవర్ధన్, చంద్రిక అందరూ సంతోషపడతారు. రమ కంగ్రాచులేషన్ చెప్పు అని అంటారు. నేను చెప్పను, మన ఇంటి కోడల్ని ఓడించిన ఈ పని మనిషికి నేను కంగ్రాచులేషన్ చెప్పేదేంటి? చూడు హర్ష, ఇక వారం రోజుల్లో ప్రేమ్కి నిషాకి పెళ్లి జరగబోతుంది. నిషా ఇంటి కోడలన్న సంగతి మర్చిపోయి ఈ పనిదాన్ని నెత్తి మీద పెట్టుకుంటున్నావు. ఏ ప్రెసిడెంట్ అయినంత మాత్రాన నువ్వేమీ కలెక్టర్వి కాదు, పో ఇంట్లో పని చేసుకో అని అంటుంది. ఇక చామంతి రమాదేవి వైపు పొగరుగా చూసుకుంటూ అలాగే ఇటువైపు రోజా వైపు కూడా గర్వంగా చూసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నైట్ అవుతుంది. ఇక అత్త అత్త అని చెప్పి వంటగదిలోకి వస్తుంది చామంతి. కానీ అక్కడ చంద్రిక ఉండదు. అత్త ఇంత త్వరగా నిద్రపోయిందా అని చెప్పి తన గదిలోకి వెళ్తుంది ఇక చామంతి. కానీ అక్కడ రమాదేవి చంద్రిక గొంతు పట్టుకుంటుంది. నీకెంత ధైర్యమే, నా హర్షతో నువ్వు నవ్వుతావా? మీ ఇద్దరూ భార్యాభర్తలైనంత మాత్రాన నేనిచ్చిన గడువు తీరిపోయిందనుకుంటున్నావా? నా పేపర్లపై సంతకాలు చేసిన సంగతి మర్చిపోయిందనుకుంటున్నావా? చూడు, నీ ప్రాణం తీసినా అడిగేవాడు లేడు అనగానే, అమ్మా నేనేమీ తప్పు చేయలేదు అనగానే, తప్పు చేశావు, హర్ష నీ భర్తే అయితే ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వు నీ కొడుకులిద్దరికీ తల్లినని చెప్పి హర్షతో నువ్వు చెట్టాపట్టాలేసుకొని తిరుగుతావా? ఇంకొకసారి ఈ సీన్ రిపీట్ అయ్యిందంటే అని చెప్పి ఒక కొరడా తీసుకొని మళ్ళీ అంతకు ముందులా ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటుంది. ఆయన కోపం తగ్గటం లేదేంటి అని చెప్పి ఆలోచించేలోపు ఇక చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే హత్త హత్త భర్త అయ్యగారా పెద్దయ్యగారా? అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? అత్తనెప్పుడు తన భర్త గురించి పిల్లల గురించి అడగలేదు. అంటే అరుణ్ బాబు అలాగే ప్రేమ్ బాబు అత్త చంద్రికత్త పిల్లలా? ఈ రమాదేవి గురించి నాన్న అన్ని నిజాలు చెప్పాడు. మరి చంద్రిక అత్త ఈ ఇంట్లో పని మనిషిగా ఎందుకుంది? ఆ అయ్యగారు భార్య తనే అయినప్పుడు రమా అమ్మ ఆయనకి భార్య ఎలా అయింది? అసలు రమా అమ్మ ఖచ్చితంగా రాజావారి పని మనిషి, ఈ ఇంటికి ఎలా చేరింది? లేదు, ఏదో ఉంది. ఈ రహస్యాన్ని నేను కనుక్కోనాలి, అలాగే అత్త జీవితాన్ని సరిదిద్దాలి అని చెప్పి డోరు ఓపెన్ చేసి డోర్ క్లోజ్ చేస్తుంది. ఏంటమ్మా ఎందుకు అలా అత్తని కొడుతున్నారు, ఏమైంది అనగానే, ఒసేయ్ బయటికి పోవే అనగానే, నేను బయటికి పోను అని చెప్పి కొరడాన్ని గట్టిగా పట్టుకుంటుంది చామంతి. ఏంటే రెచ్చిపోతున్నావు అనగానే, అత్త ఇక్కడి నుండి బయటికి వెళ్ళవా అని అంటుంది. ఇక చంద్రిక భయపడుతూ బయటికి వెళ్తుంది. ఏంటి ఏంటి రమణమ్మ ఏంటి నువ్వు పెద్ద మహారాణివని అనుకుంటున్నావా? మా నాన్న నిజం మొత్తం నాకు చెప్పాడు. నువ్వు రాజావారి పని మనిషివని కూడా తెలిసిపోయింది. కానీ ఇప్పుడు రీసెంట్గా చంద్రిక అత్త అయ్యగారి మొదటి భార్య అని కూడా తెలిసిపోయింది. అంటే నువ్వు ఎంతమంది కొంపలు ముంచావు అన్నది నాకు అర్థమైంది రమణమ్మ అనగానే, ఒసేయ్ నీకెంత ధైర్యం అనగానే, ఛీ ఆపు. చూడు రమణమ్మ, ఒకటి మాత్రం నిజం, నువ్వు నిజంగా మహారాణివైతే నీకు నేను ఇంపార్టెంట్ ఇచ్చేదాన్ని. అలాగే కాకపోయినా తోటి మనుషులకి నువ్వు విలువ ఇస్తే నీకు ఇంపార్టెంట్ ఇచ్చేదాన్ని. మా నాన్న నీతి నిజాయితీకి మారుపేరు. తన్ని చంపాలనుకుంటున్నావు. ఈ ఇంటికి చంద్రికత్తని మోసం చేసి అయ్యగారికి భార్యవైపోయావు. ఈ నిజాలన్నీ నాకు తెలుసు. ఈ నిజాలన్నీ ప్రేమ్ బాబుకి, అలాగే అరుణ్ బాబుకి, అదే రోజా అమ్మగారికి అందరికీ చెప్పాను అనుకో, మీ జీవితం ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. అసలే కాబోయే అసలైన మీలాంటి బుద్ధి అయినా బుద్ధి తక్కువైనా ఆ నిషాని ప్రేమ్ బాబుకిచ్చి పెళ్లి చేస్తారా? నేను చూస్తాను. ఎందుకంటే ప్రేమ్ బాబు నా దైవం, ప్రేమ్ బాబు మంచి మనిషి. ప్రేమ్ బాబుకి ఆ పనికి మాలిన నిషానిచ్చి పెళ్లి చేసుకుంటే నేనెందుకు ఊరుకుంటాను? అందుకే మీ గుట్టంతా బయటపెట్టి ప్రేమ్ బాబుకి నేను భార్యనవుతాను. తనలాంటి మంచి భర్త దొరకడం ఈ జన్మకి నేను చేసిన పుణ్యమని అనుకుంటాను. ఒకే ఒక్క మాట, ప్రేమ్ బాబు మీరు లేకపోతే నేను లేను అన్న మాట అంటే నా మెడలో మూడు ముళ్ళు వేసి యువరాన్ని చేస్తాడు. కానీ ఈ ఇంటి గౌరవం కోసం నేను ప్రేమ్ బాబుని పక్కన పెట్టాను. కానీ మీ నిజస్వరూపం తెలిసాక, చంద్రికత్తకి ఇంత మోసం చేశాక చంద్రికత్త జీవితాన్ని చంద్రికత్తకిస్తాను. అలాగే ప్రేమ్ బాబుకి భార్యనవుతాను. ఇదంతా నోటి మాట కాదు రమణమ్మ, నిజం. ఎందుకంటే నిజమనేది చెబితేనే కదా ఎదుటివారికి భయం అనేది పుడుతుంది అని అంటుంది. ఏంటే నాతోనే నాతోనే ఛాలెంజ్ విసురుతున్నావా అనగానే, లేదమ్మా మీరు పని మనిషి కాబట్టి తోటి పని మనిషి అన్న మీరు హెచ్చరిస్తున్నాను అని అంటుంది చామంతి. ఇక రమాదేవికి ఫీజులు ఎగిరిపోతాయి. ఇప్పుడు ఎలా దీనికి నా నిజ స్వరూపం నేను పని మనిషినన్న సంగతి తెలిసింది. అటువైపు నిషాని ఇంటి కోడలు చెయ్యాలని నా ఆలోచనలు కూడా ఇది పక్కకి నెట్టేస్తుంది. ప్రేమ్కి అది భార్య అయితే ఈ ఇంటి యువరాణి అవుతుంది. అప్పుడు ఎప్పటికీ నేను వీళ్ళకి పని మనిషిగానే ఉంటాను. ముందు నిన్ను చేయవలసిన పని రేపటితోనే మొదలవుతుంది అని అనుకుంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.